స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నందు డాక్టర్ జడా శ్రీనివాసరావు మాధవి దంపతుల కుమారుడు మంజిత్ బాబు పుట్టినరోజు పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పెద్దల ఆశీస్సులను మంజిత్ బాబు అందుకున్నారు. స్థానిక మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో ఉంటున్న వృద్ధులకు డాక్టర్ జడ శ్రీనివాసరావు మాధవీలు తమ కుమారుడు పుట్టినరోజును పురస్కరించుకుని పండ్లు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ కుమారుడు మంజిత్ బాబు 14వ పుట్టినరోజును పురస్కరించుకుని గురువారం సాయంత్రం ఆశ్రమవాసులకు అన్నదానం, పండ్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచారి జడ మంజిత్ బాబును ఆశీర్వదించడంతో పాటు అన్నదానంకు సహకరించిన వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో why Koteswararao, కుర్రా వెంకటేశ్వరరావు, శ్యామ్ సుందర్రావు తదితరులు పాల్గొన్నారు.
tenali వాస్తవ్యులు, ప్రస్తుతం వైద్యం చేస్తూ సింగపూర్లో ఉంటున్నటువంటి డాక్టర్ జడ శ్రీనివాసరావు గారు, అట్లాగే మాధవి గారుల పుత్రుడు చిరంజీవి జడ మంజిత్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున
14వ పుట్టినరోజు.
జడ మంజిత్ మొట్టమొదటి జీవితాలు అది కట్ చేశాను. జడ మంజిత్ 14వ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో వృద్ధులకు భోజనములు, అదేవిధంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీళ్ళ నాన్నగారు జడ
శ్రీనివాసరావు.
డాక్టర్ శ్రీనివాసరావు గారు, తల్లి మాధవి గారు సింగపూర్లో ఉంటూ కూడా గాంధీ ఆశ్రమంకి వెళ్ళి వృద్ధులకి ఈ యొక్క బర్త్డే కేకు సమర్పించమని వాళ్ళ అమ్మాయి అంటే మాధవి గారి తండ్రి ఈయన కుర్ర వెంకటేశ్వరరావు గారు, అట్లాగే అల్లుడు గారు కూడా చెప్పారు. ఎందుకంటే గాంధీజీ యొక్క ప్రిన్సిపల్స్ ఆశీస్సులు కావాలని ప్రత్యేకంగా గాంధీ ఆశ్రమం జరపడం. ప్రపంచానికి శాంతి అంటే గాంధీ, గాంధీ అంటే శాంతి. ఆ కోవలో చాలామంది ఈనాడు పసిపిల్లల బర్త్డే ఇక్కడికి వచ్చి జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి వాళ్ళు కూడా మానవత్వమే దైవత్వంగా తీసుకుంటే మానవులందరూ కూడా మహాపురుషులు అవుతారు, మహాయోగులు అవుతారు.